హలో ఎవ్రీవన్, డెంటిస్ట్రీలో సింగిల్ విజిట్తో డెంటల్ ట్రీట్మెంట్ అనేది సాధ్యమేనా? ఇది ఎంతో మందికి ఉన్న డౌట్. హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals, Hyderabad. We have branches located at K P H B, Kondapur, Manikonda and Banjara Hills. One more center is coming up in Kompally. So I would like to explain ఈ సింగిల్ విజిట్ డెంటిస్ట్రీ అనేది పాసిబుల్ అవుతుందా కాదా అనే దానికి మనం ఈరోజు ఆన్సర్ తెలుసుకుందాం. Single visit dentistry CAD CAM technology ద్వారా కేవలం ఫైవ్ క్లిక్స్లో విత్ ఇన్ వన్ అవర్లో మనము టీత్ ఫ్యాబ్రికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చూసుకున్నట్లయితే world's most best instrument, this is Dentsply CEREC Chairside CAD CAM. So పేషెంట్కి ఎవరికైనా అర్జెంటుగా వేరే కంట్రీకి వెళ్ళాలనున్నా, ఏదైనా ఎక్కడికైనా ప్లేస్కి వెళ్ళాలనున్నా, అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి టూత్ విరిగిపోయినా విత్ ఇన్ టూ అవర్స్లో ఆర్ వన్ అవర్లోనే మనం క్రౌన్ అనేది మిల్ చేసి పేషెంట్కి అక్కడికక్కడే మనం ట్రీట్మెంట్ చేసి క్రౌన్ ఇవ్వచ్చు. సో దీనికి ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి, అదేంటో ఈరోజు తెలుసుకుందాం. Number one, administration. Patient యొక్క నేము, ఏజ్, ఫొటోస్ అన్ని డీటెయిల్స్ దీంట్లో మనం ఫిల్ చేసుకుంటాం. ఓకే. నెంబర్ టూ, పేషెంట్ యొక్క టీత్ని మనం స్కాన్ చేసుకుంటాం. ఈ విధంగా మనం చూడొచ్చు. ఇక్కడ స్కాన్ చేసుకోవడం అంటే నోటి లోపల ఏ టూత్ అయితే మనం రీప్లేస్ చేద్దామని అనుకుంటున్నామో ఆ టూత్ని ఇంట్రాఓరల్ స్కానింగ్ చేయడం అని చెప్పేసి అంటారు అన్నట్టు దీన్ని. So this is how it looks. నోటి లోపల డిజిటల్ స్కానింగ్ అంటారు. ఎర్లియర్గా ఏం వాడుతుండే మనం alginate impression, rubber base material impression చేయడం అన్నాగా. సో ఇప్పుడు వాడేది మనం డిజిటల్ ఇంప్రెషన్. నెంబర్ త్రీ, ఏ టూత్ అయితే మనం రీప్లే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ టూత్కి మనం రూట్ కెనాల్ చేయడం అనేది జరిగింది. సో ఈ రూట్ కెనాల్ చేసిన తర్వాత క్రౌన్ ప్రిపరేషన్ జరిగింది కదా. ఈ క్రౌన్ ప్రిపరేషన్కి మనం ఇక్కడ ఒక మార్జిన్ ప్రిపేర్ చేసి టూత్ని ఎంత పర్ఫెక్ట్గా డిజైన్ చేయగలగాలో అంత పర్ఫెక్ట్గా మనం డిజైన్ అనేది చేయడం జరుగుతుంది ఈ యొక్క సాఫ్ట్వేర్ని యూజ్ చేసి. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. దీని ద్వారానే మనం పేషెంట్ ఫుడ్ ఇరుక్కోకుండా, ఓ ఓవర్ ప్రెషర్ పడకుండా డిజైన్ చేయడం అనేది దీనిలో జరుగుతుంది. మోడల్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మనము టూత్ ఎలా పెడుతున్నాం, సో ఈ టూత్ని ఇక్కడ ఫ్యాబ్రికేషన్కి రెడీగా అన్నట్టు, అంటే మనం డిజిటల్గా ఒక క్రౌన్ని రెడీ చేసాం, ఫ్యాబ్ అంటే లైక్ డిజైన్ చేసి రెడీ చేసాం. సో దాన్ని మనం చెక్ చేస్తున్నాం ఎలా, ఈ విధంగా మనం క్రౌన్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. ఓకే, now క్రౌన్ని రెడీ చేసిన తర్వాత ఇప్పుడు టైం ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్. స్కానింగ్ అయిపోయింది, డిజైనింగ్ అయిపోయింది, మోడల్ ప్రాసెసింగ్ అయిపోయింది. ఇప్పుడు రా మెటీరియల్ తోటి డిజిటల్గా చేసింది ఒరిజినల్గా ఎలా చేస్తాము, how we manufacture. ఇవి జెర్కోనియం ఆక్సైడ్ బ్లాంక్స్ అన్నట్టు, వీటిని చైర్ సైడ్ రెక్టాంగులర్ బ్లాంక్స్ అంటారు. వీటిని ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్లో అరేంజ్ చేయాలి. అరేంజ్ చేసి దీనికి జాబ్ ఇచ్చినట్లయితే మనకి క్రౌన్స్ అనేటివి ఇందులో మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోతాయి. ఇప్పుడున్న మెటీరియల్ ఎలా ఉంటుంది అని అంటే కొంచెం బ్రిటిల్గా ఉంటుంది. దీన్ని మనం ఏం చేస్తాము అని అంటే ఈ యొక్క సిరోనా స్పీడ్ ఫైర్ దాంట్లో పెట్టి దాన్ని హార్డ్ చేస్తాం. హార్డ్ చేసిన తర్వాత దాన్ని పేషెంట్ నోట్లో ఫిక్స్ చేయడానికి రెడీగా ఉంచుతాం. This is how single visit is done at Eledent Hospitals in two hours with five clicks only. So పేషెంట్స్కి ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా, ట్రీట్మెంట్కి టైం లేకుండా ఉన్నట్లయితే definitely seventy percent of the cases is possible at Eledent Hospitals. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ డాక్టర్ అశోక్ కుమార్ వంచన, eledent hospital.